యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో doctor Pudi Joseph Jayababu charitable trust కార్యక్రమం ద్వారా జరుగుతున్న చారిటీ క్యాంప్లో ఈ కార్యక్రమానికి అధ్యక్షులు కూడా నడిపిస్తున్న UYPF అధ్యక్షులు రెవరెండ్ ఎన్ షాలేం రాజు గారికి, జనరల్ సెక్రటరీగా ఉన్న అన్నయ్య సంజయరావు గారికి, అభిషక్తులైన దైవ సేవకులందరికీ, UYPF team అంతటికి, మా మధ్యకు సుదూర ప్రాంతం నుంచి వచ్చిన మా సహోదరులందరికీ, ఇక్కడ ఉన్న మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. అందరూ బాగున్నారు కదా? హల్లెలూయా. ఈ కార్యక్రమాన్ని చేస్తున్న UYPF అనే ప్రార్థనా పాఠశాల గురించి కొన్ని విషయాలు మీకు వినిపిస్తాం. మీరు మనసులో పెట్టుకొని ప్రార్థన చేయండి, ఇది విస్తరించినట్లు. రైట్? అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయిన నాకు పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పుస్తకం తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచన భాగంలో ఉన్న వచన భాగం. ఈ యొక్క వచన భాగం స్ఫూర్తితో ఆధ్యాత్మిక ఉద్యమానికి అంకురార్పణ చిన్న ప్రార్థనా సహవాసంతో జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడు మే నెలలో రక్షణ అనుభవం కలిగిన కొద్ది మంది యవన సహోదరులతో అయిన ప్రార్థనా సహవాసము యునైటెడ్ యూత్ ప్రేయర్ ఫెలోషిప్ గా పలు ప్రాంతాలలో ప్రబలుచుండటం దేవుని మహాకృపను బట్టి నేటికి అనేక ప్రాంతాల్లో క్రీస్తు బృందాలు ఏర్పడి సంఘ కాపరులు, విశ్వాసుల సహాయ సహకారాల ప్రకటనలో ముందు సాగు అనేక మంది యువతి యువకులను ప్రభు వైపు మళ్లిస్తున్న ఈ ఉద్యమానికి ప్రార్థన, సాక్ష్యాలు, సువార్త ప్రకటన, సేవా కార్యక్రమాలు ముఖ్యాంశాలుగా ఉంటాయి. ఈ ఆధ్యాత్మిక యాత్ర భాగంగా పంతొమ్మిది వందల ఐదు, పంతొమ్మిది వందల తొంభై ఏడు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల సంవత్సరం, రెండు వేల మూడు, రెండు వేల ఐదు, రెండు వేల ఎనిమిది, రెండు వేల పది, రెండు వేల పదమూడు సంవత్సరాల క్రైస్తవ యువజన సదస్సులు నిర్వహించడం జరిగింది. రెండు వేల ఐదులో రావులపాలెంలో రాష్ట్రం నలుమూలల నుండి విచ్చేసిన పదివేల మంది ప్రతినిధులతో కార్యక్రమం ఎంతో చారిత్రాత్మకంగాను ఆధ్యాత్మిక దేవుడు ఈ ఉద్యమం పట్ల చూపిస్తున్న కృపకు నిదర్శనం. స్థానిక సంఘ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ సమైక్య భావనతో స్ఫూర్తితో సిలువను గూర్చిన సువార్తను ప్రకటించడంలో యవనస్తులందరినీ పాలిభాగస్తులను చేయాలనే ధ్యేయంతో తలపెట్టిన ఈ ఉద్యమంలో భాగంగా వివిధ ప్రాంతాలలో మొదటి సదస్సు రెండు వేల ఎనిమిదిన ఎనిమిదవ సంవత్సరంలో సఖినేటిపల్లిలోను, రెండవ సదస్సు రెండు వేల తొమ్మిదిన కొత్తపేటలోను, మూడవ సదస్సు రెండు వేల పదవ సంవత్సరంలో పాలకొల్లులోను, నాలుగవ సదస్సు రెండు వేల పదమూడవ సంవత్సరంలో అత్తిలిలోను, రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ వేడుక మరియు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ముప్పై సంవత్సరాల వేడుక పాలకొల్లులో నిర్వహించడం జరిగింది. యుఐపిఎఫ్ కన్వీనర్ గారు డాక్టర్ పూడి జయసోత్ జయబాబు గారి దేవుడిచ్చిన దర్శన స్ఫూర్తితో కనికరయుత కార్యక్రమాలు రాష్ట్ర సరిహద్దులు దాటి గిరిజనులు మరియు రోగుల మధ్య విస్తృతంగా జరగటానికి దేవుడు కృపను చూపిస్తూ ఉన్నారు. మా ఈ సువార్త ఉద్యమం రానున్న రోజుల్లో మరింత విస్తృతంగా, ప్రభావవంతంగా మరియు ఫలభరితంగా జరిగినట్లు ప్రార్థనలో గుర్తు చేసుకోగలరని మరి ప్రభు సేవలో మీ సోదరులు జనరల్ సెక్రటరీ గారు అన్న సంజయరావు గారి పక్షముగా యువైఎఫ్ టీం అందరూ కూడా మిమ్మల్ని ప్రేమతో బ్రతిమాలుకొనుచున్నారు. మీ ప్రార్థన పరిచర్యలు జ్ఞాపకం తెచ్చుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Praise the Lord.
United Youth Prayer Fellowship.